Hi guys, welcome back to my YouTube channel guys. నేను మీ నరసింహారెడ్డిని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా గైస్? అండ్ శుభోదయం అందరికీ. అండ్ పేరు పేరున నా యూట్యూబ్ ఛానల్ ఆదరిస్తున్న వాళ్ళకు, నా ఫేస్బుక్ ఆదరిస్తున్న వాళ్ళకు thank you so much. And ఈరోజు స్పెషల్ డే ఉంది. అది ఏంటంటే వినాయక చవితి. సో వినాయక చవితి సందర్భంగా నేను స్పెషల్ డిస్కౌంట్ అనేది తీసుకొచ్చాను with online work and work from home. Interest ఉన్న వాళ్ళు మెసేజ్ చేయండి నాకు. కింద నా నెంబర్ ఇస్తాను, మెసేజ్ చేయండి. మెసేజ్ చేసి డీటెయిల్స్ కనుక్కోండి. కనుక్కొని వర్క్ స్టార్ట్ చేసుకోండి. మీ చిన్న చిన్న ఖర్చులకు అనేది మనీ అనేది సంపాదించుకోండి. Don't waste time. Time చాలా ఇంపార్టెంట్. టైం వేస్ట్ చేస్తే మాత్రం not use. And once again అందరికీ హ్యాపీ వినాయక చవితి. నేను మీ నరసింహారెడ్డిని. Thank you so much YouTube family and Facebook family. Hi guys, welcome back to my YouTube channel guys. నేను మీ నరసింహారెడ్డిని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా గైస్? అండ్ ఈరోజు స్పెషల్ ఆఫర్, స్పెషల్ డిస్కౌంట్తో వచ్చాను గైస్. ప్రజెంట్ అయితే సెవెన్ స్లాట్స్లో టూ స్లాట్స్ బుక్ అయిపోయినాయి, ఫైవ్ స్లాట్స్ అనేది ఉన్నది. అండ్ ఈరోజు వినాయక చవితి స్పెషల్గా ఇంకా స్పెషల్ డిస్కౌంట్ ఉన్నది. అండ్ ఈరోజు స్లాట్ బుక్ చేసుకొని అండ్ వర్క్ స్టార్ట్ చేసినందుకు స్పెషల్ డిస్కౌంట్ అనేది ఉన్నది. ఆ మిగతా వివరాలకు కావాలనుకుంటే నాకు కాంటాక్ట్ అవ్వండి అండ్ వర్క్ నేర్చుకోండి. అండ్ డిజిటల్ స్కిల్స్ నేర్చుకొని, ఏ ఒక్క డిజిటల్ స్కిల్స్ నేర్చుకున్నా సరే మీ లైఫ్ అనేది గ్రోత్ చేసుకోండి. అండ్ మీ ఇంట్లోనే ఉండి మీ పార్ట్ టైమ్గా వర్క్ చేసుకుంటూ డబ్బులు అనేది మీ సంపాదించుకోండి. మీ చిన్న చిన్న ఖర్చులకి ప్రతిదానికి అమ్మ నాన్నని అడుగుతున్నారు కదా, అలా అమ్మ నాన్నని అడగకుండా మీ ఓన్గా మీరు చేసే జాబ్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా పార్ట్ టైమ్గా జాబ్ చేసుకుంటూ నేను ఎర్న్ చేస్తున్నాను. అలాగే మీరు ఇట్లా ఎర్న్ చేసుకోండి. అండ్ ఇది అంటే స్కామ్ కాదు, government website and government trusted company. మీరు ఇంకా మిగతా వివరాలు కావాలనుకుంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఇస్తాను. నా ఇన్స్టాగ్రామ్ ఐడికి వెళ్ళి ఫాలో చేయండి, నా స్టోరీలు చెక్ చేయండి, నా హైలైట్ చెక్ చేయండి. నేను ఇంతకుముందు ఏం చేసా, ఇప్పుడు ఏం చేస్తున్నా, రీల్స్ అది ఇట్లా చెక్ చేయండి. అండ్ మిగతా వివరాలకు నన్ను కాంటాక్ట్ అవ్వండి అండ్ డీటెయిల్ తెలుసుకోండి. Don't waste time. Love you all. Thank you.
Guys, welcome back to my YouTube channel guys. And కొత్తగా నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళకి thank you so much. And నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుంటే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ అనేది కంటిన్యూగా వాచ్ చేయండి. అండ్ నా వీడియోస్లో మోటివేషనల్ వీడియోస్ ఉంటాయి, అండ్ రియల్ ఎస్టేట్ సంబంధించిన వీడియోస్ ఉంటాయి, అండ్ వర్క్ ఫ్రమ్ హోమ్ గురించి వీడియోస్ ఉంటాయి గైస్. ఓకేనా గైస్? అందరికీ హ్యాపీ వినాయక చవితి వన్స్ అగైన్. అందరూ బాగుండాలి అందులో. Hi guys, welcome back to my YouTube channel guys. నేను మీ నరసింహారెడ్డిని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా గైస్? అండ్ ఈరోజు నేను ఇలా ఉండడానికి కారణం ఏంటంటే, and online work from home చేసుకుంటూ నేను చిన్న చిన్న ఖర్చులకు అనేది మనీ ఎర్న్ చేస్తున్నాను. చాలామంది అడుగుతున్నారు డౌట్స్, కానీ మళ్ళీ రీ బ్యాక్ అవుతున్నారు. మనీ కట్టాలా, మనీ కట్టాలా అంటున్నారు. అవునండి, మనీ కట్టాలి. అది వన్ టైం ఇన్వెస్ట్మెంట్. అది కంపెనీకి కట్టాలి, నాకు కాదు. ఎందుకు కట్టాలనుకుంటే డిజిటల్ స్కిల్స్ మీకు నేర్పిస్తారు, and Canva editing, public speaking and work web designing and system work and ఇలా చాలా కోర్సెస్ ఉన్నాయి. And data entry, Excel soft and copyright, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా కోర్సెస్ ఉన్నాయండి. అండ్ ఆ కోర్సెస్ నేర్పించడానికి, ఆ కోర్సులో ఏ ఒక్క కోర్సు నేర్చుకున్నా మీకు మీ ఓన్గా వర్క్ చేసుకోవచ్చు. లేదంటే అండ్ సెకండ్ ఇన్కమ్ అంటే అఫిలియేట్ మార్కెటింగ్, అంటే కోర్సును ప్రమోట్ చేసుకోవడం, మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. అండ్ రెండు విధాలుగా మనీ అనేది సంపాదించుకోవచ్చు. ఎన్ని రోజులు ఇంట్లోనే ఖాళీగా ఉంటారు? యూట్యూబ్ వీడియోస్, ఇన్స్టాగ్రామ్ రీల్స్ అన్నీ చూసుకుంటే టైం ఎందుకు వేస్ట్ చేస్తున్నారు? అండ్ ఇప్పుడే నాకు కాల్ చేయండి. నా వీడియో చూసిన తర్వాత మాత్రం ఖచ్చితంగా కాల్ చేయండి. ఇన్ కేస్ ఇంట్రెస్ట్ లేకపోతే నా వీడియో పది మందికి షేర్ చేయండి, వాళ్ళకన్నా యూజ్ అవుతుంది. ఓకేనా guys? Thank you, love you all.